యేసు రక్షించును, యేసు స్వస్థపరచును. hosanna hosanna సువార్త స్వస్థత మహాసభలు నిర్వహించు తేదీలు 2025 ఏప్రిల్ 28, 29వ తేదీలలో సోమవారం, మంగళవారంలలో ప్రతిరోజు సాయంత్రం 7 గంటలకు నిర్వహించు స్థలం ఎద్దుల పాపమ్మ కాలేజ్ గ్రౌండ్ ప్రక్కన ఆళ్లగడ్డ. వర్తమానికులు పాస్టర్ రాజు గారు,
యేసయ్యా అని మీరు పిలవగానే, మీ మొర విన్న వెంటనే నా దేవుడు మీ ప్రార్థన ఆలకించబోతున్నారు. ఆలకించటమే కాదు, ఆలకించిన దేవుడు ఏ సమస్యలో ఉన్నారో, ఏ బాధలో ఉన్నారో వాటిలో నుండి ఈ రాత్రి అద్భుతమైనటువంటి విడుదల మీకు కలగజేయబోతూ ఉన్నారు. ఆయన మిమ్మల్ని విడిపించునుగాక, ఆయన మిమ్మల్ని రక్షించునగాక, రక్షించునగాక, రక్షించునగాక.
pastor Anil గారు,
ప్రార్థనలో చెబుతున్నాడు, ప్రార్థనలో దేవుణ్ణి అడుగుతున్నాడు. నేను ప్రార్థన చేస్తున్నాను, నా కోరికని దేవుడు తీరుస్తాడు, నాకు సహాయకుడై ఉంటాడు. ఎంతమంది మూటగట్టుకొని వచ్చినా నేను భయపడను. గల కారణం దేవుడు నా పక్షాన ఉన్నాడు. చప్పట్లు కూడా దేవునికి స్తోత్రం చెబుదాం. హల్లెలూయా, హల్లెలూయా.
దైవజనులు వాక్య పరిచర్య చేసి ప్రత్యేక ప్రార్థనలు చేయుదురు. hosanna సువార్త స్వస్థత మహాసభలు అందరూ ఆహ్వానితులే.